Hi friends, the Kallem's కిచెన్కి స్వాగతం. ఈరోజు మా కిచెన్లో వంట ఏంటంటే వన్ కేజీ మటన్ కూర ఎలా చేయాలో ఈజీగా చూద్దామండి. నేను మటన్ క్లీన్గా కడుక్కొని కుక్కర్లో వేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసానండి. చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను. ఒక వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసానండి. ఒక పావు ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం బాగా మ్యాగ్నేట్ చేస్తున్నానండి, అంతా కలిసేలాగా. ఇలా చేయడం వలన కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈజీగా అయిపోతుంది కూర కూడా. మొత్తం కలవడం బాగా కలిపేసినానండి, అయిపోయిందండి. ఇప్పుడు కుక్కరు విజిల్ పెట్టుకుంటున్నాను నేను. ఇప్పుడు కుక్కర్ విజిల్ వచ్చిందండి, కూర ఉడికిపోయింది. నాకు నాలుగు విజిల్లకే కూర ఉడికిపోయిందండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక మూడు పావుల నూనె వేస్తున్నానండి. నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. దాంట్లో నేను ఉల్లిగడ్డ వేస్తున్నాను, పచ్చిమిర్చి కూడా వేసానండి. నాలుగు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, రెండు బగారా ఆకులు వేసాను, మూడు యాలకులు, మూడు లవంగాలు, మూడు దాల్చిన చెక్క. ఇవి అన్నీ కలిపి ఒకసారి ఫ్రై చేసుకుందామండి. అన్నీ బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు దాన్ని బాగా ఫ్రై చేస్తున్నాను. పచ్చివాసన పోయింది. పసుపు కూడా వేస్తున్నాను వన్ స్పూను. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత నేను కుక్కర్లో వేసుకున్న మటన్ తీసి ఇప్పుడు వేస్తున్నాను. నేను ఈ మటన్కి వాటర్ యాడ్ చేయలేదండి. కుక్కర్లో మటన్ ఉడకడం వల్ల వచ్చిన వాటరే ఉందండి. నూనెలో బాగా ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల కారం వేద్దామండి. కారం వేసి బాగా కలుపుదామండి. దాన్ని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుందాము. బాగా కలిసిపోయిందండి. దీనికి నేను గరం మసాలా ఒక పది లవంగాలు, పది యాలకులు, పది దాల్చిన చెక్క కలిపి మసాలా పట్టుకున్నానండి. దాంట్లో హాఫ్ స్పూన్ మాత్రమే వేసానండి.
ఇప్పుడు దీనికి ఒక చిన్న ఉల్లిగడ్డ, ఐదు ఎండు కొబ్బరి ముక్కలని సన్నగా తరిగి వేసుకొని మిక్సీ పట్టుకొని వేస్తున్నానండి. దాన్ని బాగా కలుపుకుందామండి. ఇప్పుడు అది ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుంటున్నానండి. ఒక పది నిమిషాలు ఉడికించుకుందాము. సిమ్లో పెట్టి ఉడికించుకొని మూత తీసానండి. నేను మటన్ ఉడకబెట్టినప్పుడు వచ్చిన ఆయిల్ వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ని యాడ్ చేశాను. నేను ఎక్స్ట్రా వాటర్ ఏమి వేయలేదండి, దానికి ఆ వాటర్ సరిపోతుంది. ఇప్పుడు బాగా కలుపుదామండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత పెట్టుకుందాము. చూద్దామండి ఇప్పుడు మటన్ ఎలా ఉడికిందో. మటన్ బాగా ఉడికిందండి. ఇప్పుడు ఒక స్పూను గరం ధనియా పౌడరు, ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసాను. సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకున్నానండి. మళ్ళీ ఒకసారి బాగా కలిపి మూత వేద్దామండి. మళ్ళీ ఒక పది నిమిషాలు ఉడకనిచ్చుకుందాము సిమ్లో పెట్టి. ఇప్పుడు మటన్ కర్రీ రెడీ అయిందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుంది. ఈ మటన్ కర్రీ నచ్చినట్టయితే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.